హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ person మీ నుంచి calls & massage రావాలని అనుకుంటున్నారా? మీతో communication చేయాలి అని అనుకుంటున్నారా? మీతో communication కోసం ఎదురు చూస్తున్నారా అనేది ఈరోజు రీడింగ్లో చూడొచ్చండి. ఈ ఛానల్ న్యూగా స్టార్ట్ చేశానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్ళే అవకాశం ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. రిలేషన్ అనేసరికి ఈ కార్డ్ డెఫినెట్గా వస్తుందండి. Bottom of the deck page of swords వచ్చింది. మీ person అయితే మిమ్మల్ని పాస్ట్లో అయితే మోసం చేశారండి మీ person. అందుకే ఇప్పుడు మీ person అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ person పాస్ట్లో తన స్వార్థం కోసం తను ఆలోచించారండి. అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చండి. ఫీమేల్ కూడా ఎక్కువగా ఇక్కడ చూపిస్తుందండి. అయితే పాస్ట్లో మీ person తన స్వార్థం కోసం తను ఆలోచించుకుని మీ నుంచి మేబీ దూరం అయినట్టున్నారండి.
ప్రజెంట్ అయితే మీ person మీ గురించి ఏ నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీ ఇద్దరి అభిప్రాయాలు సెట్ అవ్వలేదు అనుకుంటండి. అంటే మీ person తనకి నచ్చిన తన ఏ విధంగా ఆలోచిస్తే అదే మీరు దాన్ని ఏకీభవించాలండి. అంటే తన ఆలోచనని మీరు ఏకీభవించాలి. అలా లేదు అని మీరు ఏదైనా ఒక ఆర్గ్యూ చేస్తే మీ person మీ నుంచి దూరం అయిపోతారండి. తన మెంటాలిటీ అలాంటిది. అంటే తనకు నచ్చినట్టే ఎదుటి వాళ్ళు కూడా ఉండాలి అనే అయితే మీ person ఆలోచన అండి. మేబీ దానికి మీ ఆలోచనలు, మీ person ఆలోచించిన కొన్ని ఆలోచన విధానాలు మీకు నచ్చకపోవచ్చు. దాని గురించి మీరైతే మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగినట్టుందండి. దానివల్లే మీ person అయితే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు, మిమ్మల్ని దూరం పెట్టారు. ఇప్పుడు మీ person అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేశారు. మీ person మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు. తన హ్యాపీ కోసం, తన సంతోషం కోసం తన లైఫ్లో వేరే వాళ్ళు ఎవరో person అయితే ఉన్నారండి. అది మేబీ థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇంకా వేరే రిలేషన్, వేరే సంబంధించిన పర్సన్స్ కూడా అవ్వచ్చండి. వాళ్ళ కోసం మీ person తన హ్యాపీనెస్ కోసం తన సంతోషం చూసుకుని మీ నుంచి దూరం అయిపోయారండి, మిమ్మల్ని దూరం పెట్టారు. ఇప్పుడు మీ person ఏంటంటే మీతో మాట్లాడాలన్నా కూడా మీరు ఏమైనా అడుగుతారేమో, మీకు ఏమైనా సమాధానం చెప్పవలసి వస్తుంది. కానీ నేను ఈగో person, నేను చెప్పను, నాకు చాలా ఈగో ఉంది, నేను ఎవరికి సమాధానాలు చెప్పే పొజిషన్లో అయితే ఎప్పటికీ ఉండకూడదు అని మీ person అయితే ఫీలింగ్ అండి. కానీ మీ పర్సన్కి అయితే మిమ్మల్ని మోసం చేసినందుకు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ప్రజెంట్ అయితే మీ person ఉన్నారండి. తనైతే చాలా ఫాస్ట్లో మిమ్మల్ని దూరం చేసుకుని తను మీ నుంచి దూరమైన తర్వాత మీ person అయితే చాలా స్ట్రగుల్ అయితే అయ్యారండి చాలా విషయాల్లో. మేబీ ఈ person వల్ల అనుకుంటా అండి. ఇది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్, మరి ఏదైనా రిలేషన్ అవ్వచ్చండి. దానివల్ల పాస్ట్లో అయితే మీ person చాలా స్ట్రగుల్ అయితే ఎదురు పడ్డారండి. చాలా స్ట్రగుల్స్ అయితే చూశారు. మేబీ అందుకే ఇప్పుడు మీ పర్సన్కి మీరు గుర్తుకొస్తున్నారు. మీ person తన స్వార్థం చూసుకుని మీ నుంచి వెళ్ళిపోయారు.
దానివల్ల ఇప్పుడు మీ person చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారండి. మీ person ఎలా అయితే మీ నుంచి దూరం అయిపోయి మిమ్మల్ని దూరం పెట్టారో, ఇప్పుడు పాస్ట్లో మీ నుంచి వెళ్ళిన తర్వాత తన లైఫ్లోకి వచ్చిన person ఇప్పుడు మీ person ఇలా వెన్నుపోటు పొడవడం అయితే జరిగింది. మీ పర్సన్ని తెలియకుండానే మీ person వెన్నుపోటు పొడవడం అయితే జరిగిందండి. అందుకే ఇప్పుడు మీ person అయితే చాలా బాధలో అయితే ఉన్నారు. మీతో అంటే ఇంకా ఏమీ చెప్పకూడదు ఎవరికి కూడా. అంటే మీ పర్సన్కి ఇప్పుడు అందరి గురించి కూడా బాగా తెలుస్తుంది, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మీ person బాగా అర్థమైందండి. అంటే మీరు ఎలాంటి వాళ్ళు, తర్వాత తన లైఫ్లోకి వచ్చిన person అది ఎవరైనా కూడా కావచ్చండి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని మీ పర్సన్కి అయితే ఇప్పుడు చాలా బాగా అర్థమైందండి. ఎందుకంటే పాస్ట్లో మీతో అసలు ఇన్మెచ్యూర్డ్గా తను ఆలోచించారు మీ విషయంలో, తన కోసం తన గురించి మాత్రమే ఆలోచించుకున్నారు. ఇప్పుడైతే చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారండి మీ person. ఇప్పుడు మీతో రిలేషన్ తనకి సక్సెస్ అవ్వాలని చెప్పి మీ person అయితే కోరుకుంటున్నారండి. మ్యారేజ్ అయిన తర్వాత సపరేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందండి. మీ person మిమ్మల్ని పాస్ట్లో బాధ పెట్టి మీ నుంచి దూరం అయిపోయిన తర్వాత, అంటే వేరే person గురించి, ఇప్పుడు ఆ person వల్ల తను ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది కూడా తనకి బాగా క్లారిటీ వచ్చింది. మేబీ ఇప్పుడు అందుకే మీతో మళ్ళీ తను రిలేషన్ సక్సెస్ చేయాలని అనుకుంటున్నారండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా, సపరేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుందండి. No contact and less contact వాళ్ళకి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందండి. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందండి. మీతో అయితే విస్ఫుల్ కావాలని చెప్పి విస్ఫుల్మెంట్ చేయాలి మీ రిలేషన్ అని మీ person అయితే అనుకుంటున్నారు. కానీ తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి ప్రజెంట్. ఎందుకంటే మిమ్మల్ని మీ కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ ఇలాంటివి చేసి మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం అయితే మీ పర్సన్కి మేబీ అంత ఇష్టం లేదనుకుంటా. కానీ మీ person అయితే మీ రిలేషన్ విస్ఫుల్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. అయితే న్యూ బిగినింగ్ కావాలండి మీ పర్సన్కి మీతో. ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు మీ person.
తనకు తానే డిపెండ్ చేసుకుంటున్నారు. అంటే మీకు కాల్ చేయకూడదు, మెసేజ్ చేయకూడదు, మీతో communication చేయకూడదు అని చెప్పి మీ person తనకు తానే డిఫెండ్ చేసుకుంటున్నారు. అంటే మీ నుంచే మీ person కావాలి, calls and message రావాలి, లేదంటే communication మీరే చేయాలి అని మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సనే ఈ రిలేషన్ని బ్రేక్ చేశారు. అందుకే మీ person తనే కాల్స్ చేయాలి అంటే కొంచెం ఆలోచిస్తున్నారండి. స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీ person. కానీ మీ పర్సన్కి అయితే మీరే, తనకి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నట్టున్నాయండి మీ పర్సన్కి. మేబీ ఫ్యామిలీ, ఇంకా ఫ్రెండ్స్ ఇలాంటివి చాలా ఎక్కువైతే ఉన్నాయి. కానీ మీరే తనకి ఇప్పుడు ఇంపార్టెంట్ అని చెప్పి మీ person ఫీల్ అవుతున్నారు. ఇంకా వేరే అదర్ రిలేషన్స్ కూడా ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి. కానీ మీరే ఇప్పుడు కావాలి, మీరే కనిపిస్తున్నారు మీ పర్సన్కి అయితే. ఎందుకంటే తను చాలా స్ట్రగుల్ అయ్యారు వేరే పర్సన్స్ని నమ్మి మిమ్మల్ని వదులుకున్నందుకు మీ person అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి అన్నీ తెలిసినాయి, తను చాలా స్ట్రగుల్ అయ్యారు. అందుకే ఇప్పుడు మీ పర్సన్కి అయితే మీరే కనిపిస్తున్నారు, మీకోసమే ఆలోచిస్తున్నారు. మీకు మీతో communication చెయ్యాలా వద్దా, మీరు చేస్తారా అనే కన్ఫ్యూజన్లో అయితే మీ person అయితే ఉన్నారండి. డిపెండ్ చేసుకుంటున్నారు మీ person. మీతో రిలేషన్ని స్ట్రాంగ్గా ఉంచుకోకుండా మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు మీ person అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. తనకి ఇంక వేరే ఆప్షన్స్ ఏమీ లేవండి మీరు తప్ప. ఎందుకంటే తనకు తానే ఎండ్ చేస్తారు మీ రిలేషన్ని. ఇప్పుడు మళ్ళీ మీ పర్సనే కావాలని అనుకుంటున్నారు మీ రిలేషన్ని. ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారండి మీ person. కానీ తనకు తానే ఎండ్ చేసేసారు కదా ఈ రిలేషన్ని. మేబీ అందుకే తనకి ఎంత లవ్ ఉన్నా, ఎంత ఫీలింగ్స్ ఉన్నా మీతో షేర్ చేసుకోలేకుండా దూరంగా ఉండిపోతున్నారు. ఎందుకంటే కంట్రోల్ అయితే చేసుకోలేకపోతున్నారండి మీ person మీ మీద ఉన్న ప్రేమని. కానీ తనే కదా ఎండ్ చేసేసింది, అందుకనే ఈ ఫీలింగ్స్ని కంట్రోల్లో ఉంచుకుంటున్నారు.
మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నట్టున్నారండి పాస్ట్లో. ఎందుకంటే మీ పర్సన్ని ఎండ్ చేయడం, మళ్ళీ కొన్ని రోజులు మీతో మాట్లాడడం, మళ్ళీ ఎండ్ చేయడం ఇలా చేశారు మిమ్మల్ని. అంటే మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు మీ person. కానీ ఇప్పుడు మీ person మీ మీద అట్రాక్షన్ అయితే చాలా ఉంది. మీకు తన ఫీలింగ్స్ని షేర్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. కానీ మీరు కాల్ చేస్తేనే, మీరు మెసేజెస్ చేస్తేనే, మీరు communication చేస్తేనే మీ person అయితే తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. తనకు తను చేయాలని అయితే మీ person అయితే అనుకోవట్లేదు. మీరు బాగా గుర్తుకొస్తున్నారు. మీ మాటలు, మీరు మాట్లాడినవి అన్నీ ఇప్పుడు మీ పర్సన్కి పాస్ట్లో మీతో ఉన్నవి అన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్కి గుర్తుకొస్తుందండి. తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక మీ దగ్గరికి వచ్చి షేర్ చేసుకోవాలి, తన లవ్ని చెప్పాలి మీతో అని అనుకుంటున్నారండి. మీ పర్సన్కి అయితే ఛాన్స్ అయితే కావాలండి ఇప్పుడు మీతో రిలేషన్ని కంటిన్యూ చేయడానికి. దానికోసం వెయిట్ చేస్తున్నారు. కానీ తను చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. పైకి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తారు. అంటే పైకి తనకి లవ్ లేనట్టుగా కనిపిస్తారు మీ మీద, మిమ్మల్ని పట్టించుకోలేనట్టుగా, మిమ్మల్ని కేర్ చేయలేనట్టుగా పైకి కనిపిస్తారు. కానీ తన లోపల అయితే చాలా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుంటున్నారండి. మీ మీద ఉన్న ఫీలింగ్స్ని బయటికి కనబడనివ్వట్లేదు మీ person. ఎందుకంటే స్టక్ అయిపోయి ఉన్నారు మీ person. అంటే పాస్ట్లో మీతో మిమ్మల్ని బాధ పెట్టినవన్నీ తనకు గుర్తుకొచ్చి ఇప్పుడు ఎటువంటి స్టెప్ తీసుకోలేకపోతున్నారండి మీ person. అందుకే స్టక్లో ఉండిపోయారు. communication అయితే మీరే చెయ్యాలండి. మీ నుంచి communication కావాలి అని చెప్పి మీ person ఎదురు చూస్తున్నారు. మీ person అయితే communication చేయరండి, మీరే చెయ్యాలని మీ person అయితే వెయిట్ చేస్తున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. మీ person అయితే మీ నుంచే communication రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మీ person అయితే communication అయితే చేయరండి. ఎందుకంటే తను చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. తన ఫీలింగ్స్ని కనిపించకూడదు బయట వాళ్ళకి, నేను ఎప్పుడు స్ట్రాంగ్ పర్సన్గానే ఉండాలి అని చెప్పి మీ person అయితే చాలా ఈగో person కూడానండి. అంటే తన కోసం తను ఆలోచించుకుంటారు. ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం చాలా తక్కువ అనుకుంటండి మీ person. తన తర్వాతే వేరే వాళ్ళు, ఎదుటి వాళ్ళు అని అనుకునే క్యారెక్టర్ మీ పర్సన్ది. అందుకే తనకి ఎంత ఫీలింగ్స్, ఎంత లవ్ ఉన్నా కూడా మీ మీద దాన్ని అయితే కంట్రోల్ చేసుకుంటున్నారు. బయటికి అస్సలు కనిపించనివ్వకుండా ఉంచుకుంటున్నారండి. ఈ person అయితే ఎక్కువగా ఇలాగే ఉంటారు. ఇలా ఉండే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ మీ person అయితే బాధపడతారండి మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు. మీ person అయితే చాలా ఈగో person అండి. మేబీ మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా కూడా రిప్లై ఇవ్వరు. వాటెవర్ కాల్ చేస్తే కనుక ఏదో మాట్లాడాను అంతే అన్నట్టుగా మాట్లాడతారండి. మీ మీద అయితే ఇష్టంగా మాట్లాడరు, ఇష్టం చూపించరు. ఎందుకంటే మీ person ఈగో person, తను స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పి మీకు తెలియాలి అని అనుకుంటారే కానీ మీతో అయితే తన ఫీలింగ్స్ని అయితే షేర్ చేసుకోరండి మీరు కాల్ చేసినా కూడా. ఇదేనండి ఈరోజు రీడింగ్. మీ person అయితే మీ నుంచే communication రావాలని ఎదురు చూస్తున్నారు. వచ్చినా మీరు చేసినా కాల్ చేసినా కూడా అంత ఇష్టంగా అయితే మాట్లాడరు. తను స్ట్రాంగ్ person అని తెలియడం మీకు తెలియాలి అని బిహేవియర్ చేస్తారు తప్ప మీతో ఇష్టంగా అయితే మాట్లాడరండి. ఇదేనండి ఈరోజు రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ అండి. అందరికీ రిజనేట్ అవ్వాలని లేదు. ఎవరికైతే రిజనేట్ అయిందో వాళ్ళు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్లే ఎంతమందికి రిజనేట్ అయిందో నాకు అర్థమవుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching అండి.